హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో మనం చూసినట్లయితే ఇక్కడ మనం MIRANETWORK అనే యాప్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏ విధంగా మైనింగ్ చేసి తెలుసుకోబోతున్నామండి. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు కొన్ని చెప్పాలండి. ఈ యొక్క MIRANETWORK సంబంధించిన కాయిన్ సప్లై వచ్చేసి రెండు కోట్ల డెబ్బై లక్షలు మాత్రమేనండి. ఇది ఒక మైనింగ్ ప్రాజెక్ట్లా కాకుండా ఇది ఒక స్టేబుల్ కాయిన్ ప్రాజెక్ట్లో చూడాలండి. వీరైతే స్టేబుల్గా కాయిన్ ప్రైస్ మేము ఖచ్చితంగా పెంచుతాము అనే మాట అయితే మనకి ఇవ్వడం జరిగింది. లాంచింగ్ వాల్యూ కూడా చాలా చాలా బాగుందండి, అది కూడా మీకైతే నెక్స్ట్ చెబుతాను. ఇంకా దాంతోపాటు ప్రెసెంట్ ఒక వాల్యూ కూడా మనకైతే డిక్లరేషన్ అయిందండి. సో మొత్తం కూడా మీకు క్లారిటీ ఇస్తాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ ఒక మీ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఎక్కువ వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం. ఖచ్చితంగా ప్రెజెంట్ చూసినట్లయితేనండి ఈ MIRANETWORK అనే యాప్లో మనం చేసుకునే మైనింగ్ చేసుకునే ప్రతి కాయిన్ యొక్క వర్త్ వాల్యూ ఎంతంటే మనకి అప్రాక్సిమేట్గా పదిహేను రూపాయలు అయితే ఉందండి. పదిహేను రూపాయలు అయితే మనకైతే అప్రాక్సిమేట్ వర్త్ వాల్యూ ప్రెజెంట్ అయితే ఉంది. ఇది తగ్గదండి, ప్రెజెంట్ వాల్యూ నేను చెబుతున్నాను. దాంతోపాటు లిస్టింగ్ ప్రైస్ కూడా మనకైతే లాక్ అయింది. లిస్టింగ్ ప్రైస్ కూడా మనకైతే లాక్ అయిందండి. వాటన్నిటి గురించి మీకైతే నేను నెక్స్ట్ వీడియోలో పిన్ టు పిన్ ప్రూఫ్ చూపిస్తాను. ఇంకా దాంతోపాటు ఇంటర్లింక్ నెట్వర్క్ ఎలాగైతే సిఓఓ గారు ఉన్నారో మొత్తం పర్యవేక్షణలో ఈ యొక్క ప్రాజెక్ట్ని డెవలప్ చేయాలంటే ఏ పనులతో చేయాలో సేమ్ అదేవిధంగా ఈ MIRANETWORK వాళ్ళు కూడా అయితే సిఓఓ గారు అయితే ఉన్నారండి. మనకు ఒక రకంగా చెప్పాలంటే సిఈఓ అని చెప్పుకోవచ్చు. వీరి ఆధ్వర్యంలోనే ఈ యొక్క ప్రాజెక్ట్ అయితే రన్ అవుతుందండి. చాలా చాలా మంచి ప్రాజెక్టు. దీనికి సంబంధించిన పార్ట్నర్స్ కూడా గొప్ప గొప్ప సంస్థలేనండి. సో ఈ ప్రాజెక్ట్ని మనం మిస్ చేసుకుంటే బాధపడతా ఉండి, అందుకే మిస్ చేసుకోకుండా మనం అయితే రిజిస్ట్రేషన్ చేసుకొని మైనింగ్ చేసుకొని లిస్టింగ్ కూడా నెక్స్ట్ ఇయరే నెక్స్ట్ ఇయరే ఉంటుందండి. సో చాలా సింపుల్గా మనం అయితే మైనింగ్ చేసుకొని విత్డ్రా కూడా చేసుకోవచ్చు. లిస్టింగ్ అయిన తర్వాత ప్రాసెస్ మొత్తం నేను చదువుతాను. సో ముందుగా అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసాలో తెలుసుకుందాం. సో చూడండి, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది. మీరు కూడా ఆ లింక్ మీద నొక్కినట్లయితే ఈ విధంగా ఆటోమేటిక్గా ప్లే స్టోర్లోకి అయితే వస్తారండి. సో వెబ్సైట్లో నుంచి మనమైతే చూడండి, ఇక్కడ MIRANETWORK అని మనకైతే కనిపిస్తుంది. మీరైతే డౌన్లోడ్ అని కనిపిస్తుంది కదా కింద బ్లూ బాక్స్, ఆ డౌన్లోడ్ మీద నొక్కండి. నొక్కిన తర్వాత ఆటోమేటిక్గా మనల్ని అయితే ప్లే స్టోర్లోకి అయితే తీసుకొస్తారండి. వీళ్ళైతే వీళ్ళు ల్యూమినా సొల్యూషన్స్ నుంచి అయితే ఉన్నారు ఈ సంస్థ వాళ్ళు. అయితే చూసినట్లయితే యాప్ యొక్క సైజ్ అయితే మనకి సెవెంటీ ఫైవ్ ఎంబీ అయితే ఉంది. App size seventy five M B అండి. సో మీరు కూడా కుదిరినట్లయితేనే ఇంట్రెస్ట్ ఉంటేనే ట్రై చేయండి, ఎందుకంటే మీ యొక్క మొబైల్లో స్టోరేజ్ ప్రాబ్లం ఉండకూడదు. సో అది మీరు ఖచ్చితంగా గమనించాలి. ఇప్పుడైతే చూడండి, MIRANETWORK యాప్ అయితే మన మొబైల్లో అయితే ఇన్స్టాల్ కూడా కావడం జరిగిందండి. సో ఇప్పుడైతే ఓపెన్ అయితే అవుతుంది.
ఈ యొక్క యాప్ అనేది మనకి చాలా జెన్యున్గా ఉందండి. వీళ్ళైతే అంతా బాగానే చేస్తున్నారు. ఇది టూ మంత్స్ నుంచి అబ్జర్వేషన్లో పెట్టానండి, అందుకే చూస్తున్నాను మీకైతే. ఓకే, ముందుగా అయితే అలా పర్మిషన్ ఇచ్చేసేయండి. ఇక్కడ చూడండి, welcome to MIRANETWORK free crypto mining and air drops అని మనకైతే చూపిస్తుంది. కింద చూసినట్లయితే మీరు లాగిన్ బాక్స్ అయితే ఉంది, దాంతోపాటు క్రియేట్ అకౌంట్ అండి. మీరు కొత్తగా అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు కాబట్టి మీరైతే క్రియేట్ అకౌంట్లోకి వెళ్ళాలి, నేను వెళ్తున్నట్టు. సో చూడండి, అక్కడ full name, email address, user name, password, confirm password, country, phone number, date of birth కూడా అడుగుతున్నారండి. సో కేవైసీ అప్పుడు ఇబ్బంది పడకూడదు, కేవైసీ అప్పుడు ఇబ్బంది పడకూడదు, చాలా జాగ్రత్తగా చేయండి. దీంట్లో కేవైసీ కూడా ఉంది నెక్స్ట్ ఇయరే. సో దయచేసి ఈ ప్రతి పాయింట్ కూడా మీరైతే కరెక్ట్గా ఇస్తారని కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను ఇవన్నీ కూడా ఇస్తున్నాను. యూట్యూబ్ రూల్స్ ప్రకారంగా అవన్నీ మీకు చూపించకూడదండి. సో అర్థం చేసుకోండి. ఈ యొక్క డీటెయిల్ మొత్తం కూడా మనమైతే క్లారిటీగా ఇవ్వండి. ఫుల్ నేమ్కి ఫుల్ నేమ్, మీ యొక్క పూర్తి పేరు, ఈమెయిల్ అడ్రస్ మీ యొక్క జీమెయిల్ అడ్రస్, యూజర్ నేమ్ అంటే ఈ యొక్క యాప్లో మీకు కావాల్సిన యూజర్ నేమ్ మీకు నచ్చింది పెట్టుకోవచ్చు, పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్, ఇంకా అదేవిధంగా కంట్రీ అండ్ ఇండియా కదా మంది. సో ఫోన్ నెంబర్ అండి, డేట్ ఆఫ్ బర్త్. ఇక్కడ చూసినట్లయితే అండర్స్టాండ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా టిక్ ఇవ్వండి, ఇలాగా టిక్ ఇవ్వాలి ఆయనక. సో టిక్ ఇచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటుంది మీకైతే నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా ఫిల్ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఓకే అండి, ఈ విధంగా మీరైతే డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుందండి. మీరు డీటెయిల్స్ మొత్తం కూడా కరెక్ట్గా ఇచ్చిన తర్వాత కింద చూడండి, అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా మీరు టిక్ ఇవ్వాల్సి ఉంటుంది. కింద క్రియేట్ your account అని మనకైతే గ్రీన్ బాక్స్ అయితే చూపిస్తుంది. ఆ బాక్స్ మీద ప్రెస్ చేయండి. ఈ విధంగా మనం ప్రెస్ చేసిన తర్వాత అండి చూడండి, ఇంపార్టెంట్ అని మనకైతే ఒక నోటీస్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, మనకి కేవైసీ వెరిఫికేషన్ అయితే త్వరలో ఉంటుంది. సో జాగ్రత్తగా మీరైతే మీ యొక్క పేరును కూడా సరి చేసుకొని కరెక్ట్గా ఇవ్వండి. ఇష్టం వచ్చింది కాకుండానండి మీ పేరు మాత్రం కరెక్ట్గా ఇవ్వండి అని చెబుతున్నారు. ఎందుకంటే కేవైసీ అప్పుడు మీరు ఇబ్బంది పడకూడదు కదా, సో గమనించాలి. నేను అన్నీ కరెక్ట్గా ఇచ్చేసానండి. ఇప్పుడైతే కన్ఫర్మ్ బటన్ నొక్కుతున్నాను చూడండి, ఇక్కడ కన్ఫర్మ్ బటన్ నొక్కేసాను. నొక్కేసేసిన తర్వాత అండి ఇన్విటేషన్ కోడ్ అని మనకైతే ఇక్కడ చూపిస్తుందండి. ఇన్విటేషన్ కోడ్ అని ఇక్కడ ఇన్విటేషన్ కోడ్ అని ఒక బ్లాక్ బాక్స్ అయితే ఖాళీగా ఉంటుంది. మీరు ఈ బాక్స్లో ఏం ఎంటర్ చేయాలంటే మీకు కుడివైపున కనిపించే కోడ్ అండి, ఆ కోడ్ని కరెక్ట్గా ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తేనే మనకైతే అకౌంట్ అనేది రెడీ అవుతుందండి. సో నేనైతే మా సీనియర్ గారి కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను, ఒకసారి వెయిట్ చేయండి. ఓకే అండి, ఇక్కడైతే నేను ఇక్కడ ఇన్విటేషన్ కోడ్ అయితే ఎంటర్ చేశాను. మీరు ఈ బాక్స్లో ఏ ఇన్విటేషన్ కోడ్ ఇవ్వాలి మీకైతే కుడివైపు స్క్రీన్ మీద ఉంటుందండి. సో కరెక్ట్గా ఒక అక్షరం కూడా మిస్టేక్ అవ్వకుండా ఇవ్వండి. తర్వాత కంప్లీట్ అకౌంట్ క్రియేషన్ అని మనకైతే చూపిస్తుంది, కింద దాన్ని ప్రెస్ చేయండి. చేసేసిన తర్వాత వెరిఫైయింగ్ your details అని మనకైతే ఈ విధంగా స్క్రీన్ అయితే లోడింగ్ అయితే అవుతుందండి. మీరైతే కంగారు పడొద్దు, వెయిట్ చేయండి. నాకు కూడా వెయిట్ చేయాలని పడుతుంది కాబట్టి వెయిట్ చేయాల్సిందే. సో చూడండి, ఇక్కడ Do you want to set up your lockup screen అంటుందండి. మీరు కావాలనుకుంటే లాక్ స్క్రీన్ పెట్టుకోవచ్చు అండి. ప్రెసెంట్ అయితే ఇక్కడైతే నేను లేటర్ అంటున్నానంటే తర్వాత పెట్టుకుందాం అనుకుంటున్నాను. దాంతోపాటు select your colour theme performance, మీరు బ్రైట్నెస్ పెట్టుకుంటారా లేదనుకుంటే అక్కడ బ్లాక్లో ఉంచుకుంటే నడుతుంది, బ్రైట్నెస్ పెడతాము. సో చూడండి, ఇక్కడ మీకైతే గూగుల్ యాడ్స్ నుంచి అయితే activate ads for higher Lumira earnings per hour. So మీకైతే గూగుల్ యాడ్స్ నుంచి అయితే యాడ్స్ కూడా బాగానే వస్తాయండి. మీరైతే ఎస్ ఇచ్చేసండి. ఇక్కడ కూడా మనం ఏది ఇస్తేనే మనకు మంచిదండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మీరు చూడండి, like to see demo app అంటున్నారు. డెమో మనకేం అక్కర్లేదు, డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళిపోదాం కాబట్టి నో ఇచ్చేసండి ఇక్కడ. సో ఇక్కడ చూసారు కదండి, యాప్ అయితే మనకి ఈ విధంగా వీళ్ళు ఇక్కడ డిజైన్ చేయడం జరిగిందండి. మీరు కావాలనుకుంటే నైట్ మోడ్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా దాంతోపాటు చూడండి, ఇక్కడ మీరు మైనింగ్ స్టార్ట్ చేయాలనుకుంటేనండి కింద చూడండి, air drops, rewards, mine, gaming, settings అని చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా. మీరేం చేస్తారంటే మైన్ బటన్ మీద అయితే ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, అక్కడ పైన చూడండి ఒకసారి స్టార్ట్ మైనింగ్ అని మనకైతే కనిపిస్తుంది. మీ పేరైతే ఉంటుంది, పేరు కింద అయితే స్టార్ట్ మైనింగ్ అని మనకైతే కనిపిస్తుంది. మధ్యలో చూడండి పైన స్టార్ట్ మైనింగ్ అని వైట్ కలర్లో, దాని మీద ప్రెస్ చేసినట్లయితే కంటిన్యూ విత్ యాడ్స్ అని, లేదనుకుంటే కంటిన్యూ వితౌట్ యాడ్స్ అనేది ఉంటుందండి. సో ఒకటి మీరు యాడ్ చూడడం ద్వారా మీకు బెనిఫిట్ అయితే ఉంటుంది, మైనింగ్ బాగా జరుగుతుందండి. మీరైతే కంటిన్యూ విత్ యాడ్స్ మీద ప్రెస్ చేసేయండి, అప్పుడైతే మనకి ఎక్కువ మైనింగ్ జరగడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయండి. సో ఖచ్చితంగా మీరైతే కంటిన్యూ విత్ యాడ్స్ నొక్కేసేయండి. మీకైతే ఒక యాడ్ అయితే ప్లే అవుతుందండి. సో ఈ విధంగా కంగారేం లేదు, యాడ్ మొత్తం కూడా మీరైతే చూడాల్సి ఉంటుందండి. ఓకే అండి, ఇక్కడ చూసారు కదా, యాడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి two hundred percent mining rate available అని మనకైతే ఉంటుంది. ఇది కూడా ఒక యాడ్ చూడడం ద్వారా మనకైతే కుదురుతుందండి. సో ప్రజెంట్ అయితే రిటర్న్ చేసేద్దాం, మనకేం వద్దు. సో చూసారు కదండి, లైవ్లో మీకైతే ఈ యొక్క కాయిన్ అయితే మనకైతే మైనింగ్ అయితే అవుతుందండి. సో చూడండి, ఈ విధంగా మనకైతే మైనింగ్ జరుగుతుంది. ఏంటండి, ల్యూ మీరా కాయిన్ అండి. ల్యూ మీరా కాయిన్ అయితే మనకైతే ఇక్కడ మైనింగ్ అయితే జరుగుతుంది. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. మనం ఎవరిని రిఫర్ చేసినా సరే మనకైతే మైనింగ్ స్పీడ్ కూడా బాగానే పెరుగుతుంది. కొన్ని గేమ్స్ కూడా వీళ్ళు త్వరలో తీసుకురాబోతున్నారు. ఇంకా దాంతోపాటు చూడండి, ఎయిర్ డ్రాప్స్ కూడా మనకైతే ఇక్కడ కొన్ని అయితే ఉంటాయి, సెట్టింగ్స్ కూడా ఉన్నాయి. సో మీరు కుదిరినట్లయితే మీకు నచ్చిన మోడ్ అయితే ఆన్లో పెట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మీ యొక్క కేవైసీ కూడా మనం త్వరలో చేసుకోవాలని మనం చేసుకుందాం, ఇబ్బంది ఏం లేదు. సో చాలా చాలా మంచి ప్రాజెక్ట్ అండి. వీళ్ళైతే మనకి సిఓఓ గారు కూడా ఉన్నారు కాబట్టి బాగా స్పందిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రతి ఈవెంట్ కూడా బాగానే చేస్తున్నారు. ప్రజెంట్ చూసినట్లయితేనండి మన యొక్క మైనింగ్ స్పీడ్ నాది వచ్చేసి పర్ అవర్కి zero point zero three coin మాత్రమే వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, అంటే చూసినట్లయితే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్కి మనకి ఎగ్జాక్ట్గా చూసినట్లయితే ఒక ఫార్టీ పాయింట్ వరకు రావడం జరుగుతుంది, ఒక హాఫ్ కాయిన్ వరకు వస్తుందండి. సో దీనికి ఎందుకంటే చాలా తక్కువ పెట్టారంటే కాయిన్ వాల్యూ ఫిక్స్డ్ ప్రైస్ అయితే మనకైతే ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకా దాంతోపాటు చూసినట్లయితే వీళ్ళు దీన్ని చాలా బాగా డిజైన్ చేశారండి. కాయిన్ యొక్క వాల్యూ కూడా, సప్లై కూడా చాలా లిమిటెడ్గా పెట్టారు. దీన్ని ఒక స్టేబుల్ కాయిన్గానే ప్రజలకు తీసుకెళ్దాము అనే ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారండి. సో ఖచ్చితంగా మైనింగ్ అయితే అందరూ చేసుకోండి. మన కమ్యూనిటీ అయితే ఆల్రెడీ పది లక్షలు దాటిపోయిందండి. ఎగ్జాక్ట్ కమ్యూనిటీ అంతా మైనింగ్ రేషియో మొత్తం కూడా మనకైతే one by one one by one తెలుస్తుందండి. వీటి యొక్క సప్లై గురించి, కాయిన్ ప్రెజెంట్ వాల్యూ గురించి, ఇంకా దాంతోపాటు వాళ్ళు లిస్టింగ్ చేసే వాల్యూ గురించి అవన్నీ కూడా మన ఛానల్లో one by one one by one videos వస్తాయండి, గమనించాలి అందరూ కూడా. సో ఒకటండి, చాలా మంచి ప్రాజెక్టులు అయితే మనమైతే ఉన్నామని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న అందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్న అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకుంటారని నేను కోరుకుంటున్నానండి. బలవంతం లేదు, ఎందుకంటే మీ యొక్క మొబైల్ స్పేస్ని బట్టే కదా మీరు మైనింగ్ చేసుకుని కుదిరిద్ది. సో కుదిరిన వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోండి. ఆ తర్వాత అయితే మీరు ఒక యాడ్ చేయడం ద్వారా మీ యొక్క మైనింగ్ స్పీడ్ అయితే మీరైతే డబల్ పెంచుకునే అవకాశం ఉంటుందండి. ప్రెసెంట్ అయితే జీరో పాయింట్ జీరో త్రీ ఉంది కదా, ఒక యాడ్ చూడడం ద్వారా చూసినట్లయితేనండి ఇక్కడ చూడండి, ఒక చిన్న యాడ్ మనకైతే వచ్చింది. ఆ యాడ్ మనకి కంప్లీట్ అయిపోయింది. సో మీ మైనింగ్ స్పీడ్ అయితే డబుల్ అయిందండి. Zero point zero six coin అయితే మీకు పర్ హవర్కి అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మీరు ఈ విధంగా ఒకే ఒక యాడ్ అండి చూడడం ద్వారా మైనింగ్ చేసుకోవచ్చు. మీరు ఎక్కువ మందిని కానీ రెఫర్ చేసినట్లయితే మీ యొక్క మైనింగ్ స్పీడ్ కూడా బాగా పెరుగుతుందండి. సో ఖచ్చితంగా ఇదైతే మీరు గమనించండి. ఇది ఎందుకంటే త్వరలోనే లిస్టింగ్ అవుతుంది, కేవైసీ చేసుకోవాలి, విత్డ్రా కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఈ ప్రాజెక్ట్ని మిస్ చేసుకోవద్దు. వర్త్ వాల్యూ చాలా బాగుంది. కాయిన్కి వన్ కాయిన్కి వర్త్ వాల్యూ చాలా బాగా ఫిక్స్ చేయడం జరిగిందండి. అది ఎంత అనేది నెక్స్ట్ వీడియోలో మీకు డీటెయిల్గా చెబుతానండి. సో మిస్ అవ్వకుండా కుదిరిన వాళ్ళందరూ కూడా మైనింగ్ అయితే చేసుకోండి. రిజిస్ట్రేషన్ అప్పుడు పేరు కరెక్ట్గా ఇవ్వండి, ఆధార్ కార్డులో ఉన్నట్టుగా. కేవైసీ అప్పుడు ఇబ్బంది పడకూడదు మీరు అందరూ కూడా. సో గమనించండి. కాబట్టి ఈ యొక్క MIRANETWORK సంబంధించిన సిఓఓ గారు ఎవరు, వీళ్ళు కాయిన్ డెవలప్మెంట్కి చేస్తున్న వర్క్స్ ఏమిటి, అవన్నీ కూడా మీకైతే నేను నెక్స్ట్ వీడియోలో చెబుతానండి. ఈ యొక్క వీడియో నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మీ యొక్క టీం సభ్యులు కూడా కావాలనుకుంటే మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలో కోరుకున్న ఖచ్చితంగా. Thank you.